ప్రస్తుతం టాలీవుడ్ టాప్ యాంకర్స్లో శ్రీముఖి ఒకరు. ఈ అమ్మడు బుల్లితెరతో పాటు వెండితెరపై కూడా తెగ రచ్చ చేస్తుంది. కుర్ర హృదయాలను దోచుకునేలా శ్రీముఖి ఫోటోషూట్లు, ఎక్స్పోజింగ్లు ఉంటాయి. కొద్ది రోజుల పాటు సోషల్ మీడియాలో కాస్త సైలెంట్ అయిన శ్రీముఖి మళ్ళీ వరుస పోస్టులతో సందడి చేస్తుంది. అయితే శ్రీముఖి ఆమె యాంకర్గా వస్తున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోకి మోహన్ బాబు గెస్టుగా వచ్చాడు. ఆ సమయంలో మోహన్ బాబు నాకు ఎందరో ఫ్యాన్స్ ఉన్నారు, కానీ నేను శ్రీముఖికి ఫ్యాన్ను అంటూ చెప్పి ఆమెను సర్ప్రైజ్ చేశాడు. ఎంతో సందడిగా సాగబోతున్న వచ్చే వారం ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోలో భాగంగా సీనియర్ నటీనటులు అందరూ కలిసి అహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట అనే పాటను డ్యాన్స్ మూమెంట్లు చేస్తూ మరీ ఆలపించారు. ఆ సమయంలో వాళ్ళ ముందు ఫన్నీగా ఏడుస్తూ కూర్చున్న శ్రీముఖి నాకెందుకు అవటం లేదు పెళ్లి అంటూ డైలాగు కొట్టింది. యాంకర్ శ్రీముఖి పెళ్లి గురించి డైలాగు విసరగానే అక్కడే ఉన్న బాబు మోహన్ బాబు ఏమాత్రం తడుముకో బాబు మోహన్ ఏమాత్రం తడుముకోకుండా నిన్ను పెళ్లి చేసుకోవటానికి నేను రెడీగా ఉన్నా కదా అంటూ పంచ్ వేశాడు. ఇప్పుడు బాబు మోహన్ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి.